కాడ దాకా పోయినో లేదో కింద పడేసి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Audi A four three five T D I automatic diesel బండి. కేవలం నలభై రెండు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే, ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలేదు. రెండు వేల పదిహేను ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. నలభై నలభై రెండు వేల చిల్లరను నలభై ఒక్క వెయ్యి చిల్లరను తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు. లాస్ట్ సర్వీస్ కూడా మొన్న ఒక వన్ వీక్ బ్యాకే సర్వీస్ అయింది బండి. బండికి సన్ రూఫ్ వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్, అంటే చాబీ అందులో పెట్టి వస్తే స్టార్ట్ అవుతుంది. సన్ రూఫ్ ఉంటుంది. ప్లస్ కో డ్రైవరు, డ్రైవర్ రెండు సీట్లు కూడా ఎలక్ట్రిక్ సీట్, మసాజ్ సీటింగ్ ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఫైవ్ సీటర్ ఆటోమేటిక్ డీజిల్ బండి, white colour, T S registration, T S వాళ్ళకి మాత్రమే పనిచేస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటారు. రెండు వేల పదిహేను ఎనిమిదో నెల తయారైంది. ఆరు ఐదో రెండు వేల పదహారు ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి ఐదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. White colour Audi A four diesel బండి, టీజీ తెలంగాణ లోకల్ బండి సార్. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోరు. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఇది రైట్ సైడ్ అప్రాను, ఇది బండి చేసి నెంబర్. ఇక లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాను, ఏబిఎస్ బ్రేక్ బయటనే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బండి ఇంజన్ గురించి నాకు పెద్ద ఇది ఎంత సీసీ ఏం కథ నాలెడ్జ్ లేదు. డీజిల్ ఇంజన్ అది మాత్రం వాస్తవం. ఏసీ టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి సన్ రూఫ్ వస్తుంది. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రెండు వేల పదిహేనులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. బండికి రియర్ ఏసీ వచ్చింది. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. బ్యాక్ రోలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్ బండికి. బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు దీనికి. ఇక బ్యాక్ రోలో ఇక్కడ ఎయిర్ బ్యాగ్ సేమ్ ఇక్కడ ఒకటి, వెనకాల లేవు. మళ్ళీ ముంగట డ్రైవర్ సైడ్ పిల్లర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. రియర్ ఏసీ ఉంది. బండి ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది.
Audi A four three five T D I diesel engine, T S బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. కేవలం నలభై రెండు వేల చిల్లర తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఏసీ రెండు వేల పదిహేనులో తయారైంది, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని జీవితకాలం ఉంటుంది. కేవలం నలభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఆటోమేటిక్. నలభై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇది చాబీ, ఇది వస్తే స్టార్ట్ అవుతుంది బండి. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, auto gear, hand brake button system ఇచ్చిండు. పెద్ద ఈ బండి గురించి పెద్ద నాలెడ్జ్ లేదు సార్ మనకు. ఢిల్లీ నుంచి కూడా నాలుగైదు బండ్లు తెచ్చినాం. కస్టమర్ టు కస్టమరే మాట్లాడిచ్చినాం. డీల్ ఓకే అయింది. వాళ్ళు అమౌంట్ కొట్టిర్రు, మనం బై రోడ్ బండి తెచ్చినాం. ఇరవై ఒక్క లక్ష చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు registration, Audi A four, customer ధర ఇరవై ఒక్క లక్ష, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.